జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన పాలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు మరియు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలు ఒప్పుకుని ఇచ్చిన బిరుది, ఏ ప్రభుత్వం ఇచ్చిన బిరుది కాదు. ఆయన ప్రవర్తన వల్ల ఆయనకు వచ్చింది. ఎన్ని ఒత్తిళ్లున్నా, ఎన్ని దశాబ్దాలు జైల్లో పెట్టినా, అంటే జైల్లో ప్రజల డబ్బు దొంగతనం చేసి వెళ్ళా, ప్రజల్లో స్వతంత్ర భావాల్ని పెంచడానికి ఆయన ఆ మహాత్ముడు చేసిన పని మన అందరికీ ఆదర్శంగా ఉండాలని, స్వతంత్రంలో త్యాగాలు ఇచ్చేసిన వాళ్ళు. ఆ రోజులో రాజకీయం అంటే జైలు శిక్షలు, ఇప్పుడు రాజకీయాలు జైలు శిక్షలు కావు. మన ప్రభుత్వం అంటే పంచాయతీని కూడా దోపిడీ చేస్తున్న విషయము నేను చెప్పక్కర్లే. పంచాయతీలు ఉండాలని, ఆ స్వరూపాలు రావాలని ఆ మహాత్ముడే అనుకున్నాడు. అందరూ కలిసి మెలగాలని, హెచ్చు తగ్గులు సోషల్ స్ట్రక్చర్లో ఉండరాదని, మానవుడు గౌరవంగా మానవ జీవితంని గడపాలని ఆయన ప్రయత్నించడం మనకొకరే కాదు, ప్రపంచ శాంతి కోసం ఆయన ఆయన జీవన ధార పోయ పోయడం చరిత్ర ద్వారా మనకి స్వతంత్రంలో మాలాంటి మనుషులు స్వతంత్ర దేశంలో పుట్టాం. ఎవరు బానిస.